హాయ్ అండి, welcome to our channel Recipe's World. అందరూ బాగున్నారా? మనం ఈరోజు ఎంతో టేస్టీగా ఎండు రొయ్యలతోటి పచ్చి మామిడికాయ వేసి ఇగురు చేసుకుందామండి. ఇప్పుడు ఒక వంద గ్రాములు వచ్చేసి ఎండు రొయ్యలండి. చూసారు, అవి మనకు ఫిష్ మార్కెట్లో ఎండు చేపలు చిక్కే దగ్గరే అవి కూడా చిక్కుతాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఒక పెద్ద సైజు మామిడికాయ అండి. కొంచెం ముక్కలు కూడా కొంచెం పెద్ద సైజుగా కట్ చేసి ఉంచుకోవాలి. ఒక ఫోర్ పచ్చిమిర్చి, ఒక త్రీ ఆనియన్స్, ఒక త్రీ వచ్చి టమాటోస్ మొత్తం ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టించుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టి బాండి కొంచెం వేడైన తర్వాత మనం ముందుగా తీసుకున్న రొయ్యల్ని వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసి బాగా వేయించుకోవాలన్నమాట. హై ఫ్లేమ్ పెట్టకండి, మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోండి. బాగా రెడ్ షేడ్లో రావాలన్నమాట. అంటే అప్పుడు పచ్చివాసన మొత్తం పోతుంది. అందువల్ల బాగా వేయించేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ మాడకుండా బాగా వేయించుకోవాలండి. వీటిని బాగా కొంచెం చల్లారి పెట్టామంటే నీట్గా చల్లారిపోతే అప్పుడు వాష్ చేసుకుందాం వాటిని. చూసారా, వీడియోలో చూపించినట్టుగా బాగా వేయించి పక్కన పెట్టేసుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుందని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఓకే, ఇప్పుడు మనం అది పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద గిన్నె పెట్టేసుకుందాము. గిన్నె వేడైన తర్వాత అందులో ఒక ఫోర్ స్పూన్స్ వచ్చేసి ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ కూడా బాగా కాగిన తర్వాత అందులో మనం ముందుగా కట్ చేసి ఉంచుకునేది వన్ బై వన్ వేసుకుందాము. ఇప్పుడైతే ముందుగా పోపు దినుసులు వేసుకుందామండి. కొంచెం పోపు దినుసులు వేగాయి అనుకున్నప్పుడు పచ్చిమిర్చి కూడా వేసేద్దాము. అవి రెండు బాగా కొంచెం వేగిపోవాలన్నమాట, పచ్చివాసన పోయేట్టుగా. బాగా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్నాం కదా టొమాటోస్, అవి కూడా అందులో వేసేసుకుందాము. కొంచెం చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. చిన్న ముక్కలుగా కట్ చేసుకోవడం వల్ల ఏంటంటే త్వరగా వేగిపోతాయి అన్నమాట టొమాటోస్ కూడా. ఏ ఎగురు కర్రీకైనా ఇలాగే కట్ చేసుకోవాలి, చిన్న చిన్న పీసెస్గా. పెద్ద సైజు ఉన్నాయంటే త్వరగా ఏగవన్నమాట. అందుకని ఇలా చేస్తే తొందరగా వేగిపోతాయి. ఇప్పుడు వచ్చేసి ఒక ఫుల్ స్పూన్ వచ్చేసి సాల్ట్ వేద్దాము. సాల్ట్ వేయడం వల్ల ముక్కలు తొందరగా మెత్తబడిపోతాయి అన్నమాట. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకొని కొద్దిసేపు అలా వదిలేద్దాము, అవి వేగుతూ ఉంటాయి. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న రొయ్యలు ఉన్నాయి కదా, చల్లారిపోయాయి. ఇప్పుడు బాగా ఒక టూ త్రీ టైమ్స్ వచ్చేసి బాగా కడిగేసుకోవాలండి. అవి అలా చిలక చిలకొట్టినట్టుగా కడిగామంటే అందులో ఉండే ఇసుక వచ్చేసి కిందకి వాటర్లోకి వెళ్ళిపోతుంది. నీట్గా అవి వచ్చి పైకి తేలిపోతాయి అన్నమాట. చూసారా, వీడియోలో చూపించినట్టుగా అలా ఫోర్ ఫైవ్ టైమ్స్ బాగా కడిగేసుకోండి. అలా కడగడం వల్ల వాటిల్లో ఉండే ఇసుక మొత్తం పోతుంది. మనం కర్రీ తినేటప్పుడు డిస్టర్బెన్స్గా ఉండదు. లేదంటే అందులో అప్పుడప్పుడు ఇసుక తగులుతూ బాగోదన్నమాట కర్రీ. ఓకే అండి, ఇప్పుడు చూడండి కడిగిన తర్వాత చూపిస్తున్నాను ఎంత ఇసుక వచ్చిందో కొంచెం రొయ్యల్లోనే. చూసారా, ఇదంతా మనం కడగకపోతే మన కర్రీలోకి వచ్చేస్తుంది అనమాట. ఓకే, అవి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం ఒక్కసారి టమాటోస్ చూసుకుందాము. చూసారా, బాగా వేగిపోయాయి అన్నమాట టమాటోస్. ఇప్పుడు దానికి మనం ఉప్పు కారం అన్నీ యాడ్ చేసుకుందాం అనమాట. ఒక ఫుల్ స్పూన్ వచ్చేసి కారం వేసుకుందాము. ఒక పావు స్పూన్ వచ్చేసి పసుపు కూడా వేసేసుకుందాము.
ఒక పావు స్పూన్ సరిపోతుందండి. నెక్స్ట్ వచ్చేసి ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి ఉప్పు వేసుకుందాం, కల్లు ఉప్పు. ముందుగా మనం సాల్ట్ వేసాం కదా, దాన్ని బట్టి చూసి వేసుకోండి అనమాట మీరు. ఓకే అండి, మూడు వేసేసి బాగా కలిపేసుకోవాలి. అవి కూడా బాగా ఆ టమాటోస్లో మొత్తం కలిసిపోయిన తర్వాత ముందుగా మనం తీసుకున్న మామిడికాయ ముక్కలు, రొయ్యలు కూడా వేసేసుకుందామండి. ఆ క్లిప్ మిస్ అయిందండి, అందువల్ల చూపించలేకపోయాను మీకు. ఓకే, ఆ రెండు వేసేసి బాగా కలిపేసుకొని కొంచెంగా వాటర్ వేసుకోండి. ఎక్కువ వాటర్ పట్టవండి దీనికి. కొంచెంగా వాటర్ వేసుకొని అలా మొత్తం ముక్కలు, ఆ రొయ్యలు, టమాటోస్ మొత్తం కలిసిపోయేలా కలిపేసుకొని మూత పెట్టేసుకుందామండి. ఒక పది నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టుకుందాము ఆ మామిడికాయ ముక్కలు మొత్తం ఉడికేదానికోసం. ఓకే అండి, పది నిమిషాల తర్వాత తీసి చూసామంటే చూసారా బాగా కూర దగ్గరికి పడిపోయింది. నెక్స్ట్ వచ్చేసి బాగా ఉడికిపోయింది అనమాట. చూడండి ఆయిల్ పైకి తేలుతూ ఎంత బాగుందో కర్రీ చూసేదానికి కూడా. ఓకే అండి, ఇప్పుడు ఫైనల్గా మనం వచ్చేసి కొంచెం ఫ్లేవర్ కోసం ఒక స్పూన్ వచ్చేసి ధనియా పౌడర్ వేసుకుందామండి. దీంట్లో వేరే మసాలాలు ఏమీ అవసరం లేదండి, జస్ట్ స్మెల్ కోసం అనమాట. ఒక స్పూన్ ధనియా పౌడర్ వేసుకున్నామంటే ఆ ఫ్లేవర్ మారిపోతుంది, చాలా టేస్ట్ వస్తుంది కూడా కర్రీకి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి మీకు ఎలా వచ్చిందో. మీరు ఎంతమందికి ఈ కర్రీ ఇష్టమో ఒక్కసారి కామెంట్ పెట్టండి. ఓకే, అలా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకున్నామంటే కర్రీకి మరింత టేస్ట్ వస్తుందన్నమాట. ఓకేనండి, బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని గార్నిష్ చేసుకోవడమేనండి. చాలా అంటే చాలా టేస్ట్గా వస్తుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. మీకు ఎంతమందికి కర్రీ ఇష్టమో కూడా కామెంట్లో చెప్పండి. ఓకేనండి, ఇంతే మన రొయ్యలు పచ్చి మామిడికాయ కర్రీ. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.